నమస్తే సార్, ఎన్డీఏ గవర్నమెంట్ ప్రభుత్వం స్టార్ట్ అయితే ముప్పై రోజులు దాటింది. ఈ ముప్పై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ముప్పై రోజుల పరిపాలన చాలా అద్భుతంగా ముందుకెళ్తుందండి. ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కూటమిని గెలిపించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ముప్పై రోజులకే ప్రతి నియోజకవర్గంలో ప్రతి మంత్రి కష్టపడి పనిచేస్తున్నారు, ప్రజల్లో ఉంటున్నారు. ఉదాహరణకి నాదెండ్ల మనోహర్ గారు గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు స్వయంగా దగ్గరుండి ప్రజలకి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఈ పౌర సరకా సరఫరా శాఖలో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి అనేది ముందుగా ఆయన చర్యలు చేపట్టారు. అలాగే మా కందుల దుర్గేష్ గారు పర్యాటక శాఖ గురించి విస్తృత స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసి దానికి కూడా ముందడుగు వేస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పింఛన్ అనేది తెల్లారే ఆరు గంటలకు ఇవ్వటం వారంటీలు లేకుండా అసాధ్యం అన్న దాన్ని తిప్పికొట్టి ప్రజలకి ఉదయం ఆరు గంటలకే నాలుగు వేలు పింఛను ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే జగన్ మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి ఆరు నెలలు పట్టింది. అవి కూడా పింఛను నాలుగు మూడు వేలు చేస్తామని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై చేశారు. కానీ ముప్పై రోజుల్లోనే నాలుగు వేలు పింఛన్ చేసి ఇంటికి ఇచ్చిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఇది సూపర్ సిక్స్ కాదు సూపర్ చీటింగ్ అని చెప్తున్నాడు. అయ్యా, నువ్వు రెండున్నర ఏళ్ళు అధికారంలో ఉండి మంత్రి పదవి అనుభవించి కనీసం సత్తెనపల్లి పిడుగురాళ్ళ రోడ్లు కూడా వేయలేని అసమర్థ మంత్రి ఎవరన్నారు అంటే మొదటగా నీ పేరే చెప్పాలి. ఏ రోజైనా పోలవరం గురించి మీ నాయకుడితో ప్రెస్ మీట్ పెట్టావా? మీ జగన్మోహన్ రెడ్డితో కలిసి పోలవరాన్ని ఏ రోజైనా సరే నువ్వు వెళ్ళి పరిశీలన చేసావా? ఇవాళ ప్రభుత్వం ముప్పై రోజులు ముగియక ముందే పోలవరాన్ని ముందు తీసుకెళ్లే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా రాష్ట్ర ప్రజల కోసం కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నారు. మీకెందుకు అంత దురద తొందర? ముప్పై రోజులు కాకముందే మీరు అవాకులు చవాకులు పేలటం ఇది మీ ఏమాత్రం పద్ధతి కాదని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
అన్న, ఇదే తరుణంలో రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి గారు కేసు అయితే నమోదు చేశారు. ఆ కేసు నమోదు చేయడానికి కూడా వైసీపీ వాళ్ళందరూ కక్ష సాధింపు చర్యగానే మాట్లాడుతూ, అంటే కక్ష సాధింపుగానే పెట్టారని చెప్పి మాట్లాడుతాను. దానికి ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
కక్ష సాధింపు చర్య అని మీరు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. నిజంగా కక్ష సాధింపు చర్యలు అంటే మీరు TDP ఆఫీస్ మీద దాడి చేయటం, పవన్ కళ్యాణ్ గారి ఆంధ్రాలో రాకుండా అడ్డుపడతాం, దాన్ని కక్ష సాధింపు చర్యలు అంటారు. కక్ష సాధింపు చర్యల గురించి మీరా మాట్లాడేది? ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరెవరు ఎంత దుర్మార్గాలు చేశారు, ఎన్ని ఎకరాలు భూ కబ్జా చేశారు, పేద ప్రజల రేషన్ బియ్యం కూడా ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి కనుసనల్లో ఈ దేశం విడిచి దోపిడీ చేశారు. ఆ దోపిడీలో భాగమే మొన్న ఎన్నో టన్నుల బియ్యాన్ని కూడా పట్టుకోవడం జరిగింది. మీరు నీతి నిజాయితీ పార్టీలో ఉంటూ పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళ మీద బురద చల్లటం తప్ప మీకు ఇంకోటి చేత కాదని కూడా తెలియజేస్తాం.
నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ముప్పై ఆరు వేల కోట్లు ఏదైతే భూ భూ కబ్జా వాళ్ళు వైసీపీ నాయకులు మొత్తం దోచుకున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
మరి ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాం, మీరేంటి మీరేం చేస్తున్నారు? నిద్రపోయారా నిద్రపోయారా అని అడుగుతున్నా. చివరి నిమిషంలో ఏదో కేసు పెట్టి ఇరికిచ్చి చంద్రబాబు నాయుడు గారిని ప్రచారానికి రాకుండా రాష్ట్రాన్ని రాక్షసుల్లా పీడిస్తా కేసు పెడతామే తప్ప మీరెందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతున్నా. ఇప్పుడు మీరు నలభై రెండు ఎకరాలు పార్టీ ఆఫీసులకి ఒక్కొక్క నియోజకవర్గంలో ఎకరంన్నర వెయ్యి రూపాయల లీజుకి ఎన్ని ఎకరాలు ప్రభుత్వ సొమ్ము భూములను స్వా మీరు స్వాహా చేశారో రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన దుర్మార్గాలే మిమ్మల్ని వెంటాడినాయి, మీరు చేసిన తప్పిదాలే మిమ్మల్ని ఓటమి గురి చేసినాయి. ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైతే నీతి నిజాయితీగా రాష్ట్రాన్ని కాపాడగలరో, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దగలరని నమ్మే ఈరోజు నూట యాభై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది.
అలా చంద్రబాబు నాయుడుకి జగన్మోహన్ రెడ్డి గారి వ్యత్యాసం ఏ విధంగా చెప్తారంటారు? ఒక మాటలో చెప్పాలనుకుంటే.
చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ప్రజల కోసం పాటుపడే వ్యక్తి అండి. ఒక విజన్న నాయకుడు, సీనియర్ నాయకుడు. ఆయనకి తోడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. వికలాంగుల విషయమే కానివ్వండి, పోలవరం ముప్పు ప్రాంతాలు కానివ్వండి, అనేక విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు సూచనల సలహాలతో స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఈ ఆంధ్రప్రదేశ్ నడుం బిగించి ముందుకు సాగుతుంది. రానున్న రోజుల్లో ఇంకా మంచి పరిపాలన ఇస్తాం. ప్రజలకు ఏం కావాలో అవన్నీ కూడా తీసుకెళ్ళటానికి వారిద్దరూ కృషి చేస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాను. విజయవాడ నగరం వంగవీటి మోహన్ రంగా అభిమానులందరూ వంగవీటి మోహన్ రంగా గారికి కృష్ణా జిల్లా పేరు పెట్టాలని ఒక రంగా గారి అభిమానిగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ వీడియో సందర్భంగా ఒక రంగా గారి అభిమానిగా విజయవాడ నగరానికి విఎంఆర్ జిల్లాగా పెట్టాలని కోరుకుంటున్నాను.